నమస్తే అండి, welcome to RS creations farming. ఈ వారం మనం సిద్దిపేట అంగట్లో ఉన్నామండి. సిద్దిపేట అంగడి వచ్చేసి ప్రతి బుధవారం రోజున అంగడి అనేది జరుగుతుంది. అలాగే దీని టైమింగ్ వచ్చేసి ఉదయం 9 గంటలకు స్టార్ట్ అయ్యి మధ్యాహ్నం 1 దాకా ఉంటుందండి అంగడి అనేది. ఈ వారం అంగట్లోకి బర్రెలు కానీ ఆవులు తక్కువ వస్తాయండి. సిద్దిపేట అంగడిలో ఆవులు తక్కువ వస్తాయి, బర్రెలు ఎక్కువ వస్తుంటాయి. కొన్ని పెయ్యదూడ కూడా రావడం జరిగిందండి. మనం అంగట కొన్ని ఉన్నాయి, వాటి రేట్లు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. బర్రెలు అయితే బాగానే వచ్చినాయండి, వాటి రేట్లు కూడా తెలుసుకుందాం. ఫస్ట్ టైం మన ఛానల్గా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా మొదటగా రావడం జరుగుతుంది. ఓకే, మనం మార్కెట్లోకి వెళ్దాము, రేట్లు తెలుసుకుందాం రైతుల దగ్గర. ఇక వ్యాపారం అయితే జరిగిపోయిందండి, రైతు అయితే తీసుకోవడం జరిగింది. 3 పెయ్యదూడలు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగు. అవునవును, కనబడుతున్నది బాబు. మెల్ల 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 అన్న, ఎవరు మీది?
మర్పడగా.
మర్పడుగనా? 3 తీసుకున్నారా?
మూడు తీసుకున్నాం.
ఏం రేటు పడ్డదండి వీటి?
95,000.
95,000. దీని వయసు ఎంత ఉంటుంది
ఇంకా వీటి గురించి తెలియదు మనకి.
తెలియదా? 93 కలిసి 95,000. 2 సంవత్సరాలు ఉంటుందా? ఓకే, వ్యాపారం అయితే జరిగిపోయిందండి. మర్పడిగా రైతు అయితే తీసుకోవడం జరిగింది. 95,000 మూడు కలిసి. ఈ రకం ఉన్నాయి. సంవత్సరం 2 సంవత్సరం ఉంటుందా? ఈ సంవత్సరం ఓకే, ఇది అవుతుందా? ఇవి 2 సంవత్సరాలే. ముర్రా క్రాస్ అండి పెయ్యలు అయితే, పెయ్య దూడలు. 95,000 తీసుకున్న రైతు అయితే, మర్పడిగా రైతు అట ఆయన, అతను తీసుకోవడం జరిగింది. తీసుకున్నా అక్కడ 3 తీసుకున్నా. వీళ్ళు రెగ్యులర్గా తెస్తారంటే ఇలాంటి దూడ పెయ్యలు తెస్తుంటారు. ప్రజెంట్ అయితే మిన్ని పెయ్య 35,000 చెప్పిండు.
ఇక నువ్వు చూసి పల్లెలు పంటే అదే ధర చెప్తురు.
పది అదే ధర చెప్తారా?
నువ్వు పని చేయ జరా.
యూట్యూబ్ చూసా నడవాలి, రైతులకు అర్థం కావాలి కానీ అర్థమైతేనే కదా వాళ్ళు వచ్చేది.
వచ్చేది అర్థమవుతుంది.
మరి రేట్లు ఏ విధంగా అట్లా కదన్నా, రేట్లు మార్కెట్లో ఏ విధంగా ఉన్నాయి, ఏ మార్కెట్లో ఎక్కువ ఉన్నాయి, ఏ మార్కెట్లో తక్కువ ఉన్నాయి?
కాకపోతే ఇంకా 1,40,000 అంటాడు. బండిలో పంటి పోతే 1,40,000 చెప్తురు.
1,40,000 చెప్తారా యూట్యూబ్ చూసే? ఓకే, ఈ రకం ఉన్నాయండి.
నిమిషాలు కాదు.
మిన్నీ మాత్రం 35,000 చెప్పిండు. ముర్రా క్రాస్ ఉంది, ఇది చిన్నగా ఉంది.
ఇటు పెట్టి మళ్ళీ ఇటు పెట్టుకో.
అలాగే చిన్న దుడ్డు ఎంత చెప్పినా?
ఇదా 32 చెప్పినాం.
32. ఈ రకం ఉన్నాయండి. ముర్రా క్రాస్ అండి. ఆల్రెడీ రెగ్యులర్గా తెస్తుంటాడు. ఓ 10 పెయ్యలు తెచ్చిండట. ఆల్రెడీ అమ్ముడు పోయినాయి, 5 అమ్ముడు పోయినాయి, ఒక 3 4 ఉన్నాయి అంతే. పెద్ద సైజు బర్రె అండి, 1,15,000 చెప్తాడు. పూటకు 5 లీటర్ పాలు ఇస్తా అని చెప్తున్నాడు. ఈ రకం ఉంది బర్రె అయితే. ఇంకా టైం ఉన్నది, ఇంకో 15 రోజులు టైం ఉన్నట్టుంది. ఇది 10 లీటర్ పాలు చెప్తాడు. 1,15,000 చెప్పిండు రేట్ అయితే. ఫైనల్ రేట్ కాదండి, వ్యాపారం అనేది చేసుకోవచ్చు. మనం మాట్లాడితే ఇంకా తగ్గే అవకాశాలు ఉంటాయి. బర్రె మాత్రం ఈ రకం ఉన్నది.
ఇదంతా చెప్పిండు ఆయన వ్యాపారం మాట్లాడుతున్నాడు, నడుస్తున్నట్టుంది. ప్రజెంట్ రైతు దగ్గర ఉందండి బర్రె ఇది. అన్న ఎన్ని రోజులు అవుతుంది అన్న ఇది?
3 నెలలకు ఒక
3 నెలలు దగ్గర దగ్గర. 3 నెలలు.
రోజు అటు ఇటు అంతే.
ఓకే
ఇదేమో 3 నెలల మీద 4, ఈ రెండు ఒకటే వస్తుంది.
ఓకే. ఇది ఎన్ని పాలు ఇస్తుంది? ఇది 9 లీటర్లు ఇస్తుందా?
9 లీటర్లు ఇస్తుంది. ఇస్తుంది.
గ్యారంటీ ఇస్తా పాలకు? అవునా? 9 లీటర్ మిల్క్ ఇస్తా అని చెప్తున్నాండి. దుడ్డ కూడా చాలా పెద్దగానే ఉంది. 3 నెలల్లో చెప్తాడు ఈయన. ఈ రకం ఉంది క్వాలిటీ అయితే. ఫస్ట్ లాక్టేషనా? ఫస్ట్ ఈత అండి ఇది. ఈ రకం ఉంది బర్రె అయితే. రేట్ అయితే చెప్తున్నాడు అన్న. ఏం రేట్ చెప్పినావు ఇది?
1,05,000.
1,05,000. ఎవరి మీది?
నస్కల్.
నస్కల్. ప్రజెంట్ అయితే రైతు దగ్గర 2 బర్రెలు ఉన్నాయండి. 1,05,000 ఇది చెప్పిండు. ఇక్కడ పెద్ద బర్రె, పెద్ద సైజు ఉంది బర్రె. ఇదేం రేట్ చెప్తున్నావు అన్న?
1,40,000.
1,40,000 చెప్తున్నావు. ఇది కూడా సేమ్ ఆల్మోస్ట్ అదే
12 లీటర్లు ఇస్తుంది.
పని.
11 లీటర్లు అయితే ఇప్పుడు ఇస్తుంది, 12 దాకా ఇస్తుంది.
ఓకే. ఇది కూడా ఈయన 2 నెలలు అవుతుందా?
3 నెలలు అయితే 3 నెలల మీద వారం రోజులు ఇది, ఒక రోజు
3 నెలలు అవుతుంది. ఇది కూడా వారం రోజులు తక్కువ అది ఇది. ఓకే. 1,40,000 చెప్తున్నావు. ఇది
9 ఇస్తుంది.
11 లీటర్ మిల్క్ అండి. 1,40,000 చెప్తున్నావు. వాళ్ళు చెప్పింది ఫైనల్ కాదు, బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి. బర్రె మాత్రం ఈ రకం ఉంది, క్వాలిటీ బాగానే ఉందండి. ఇది కూడా ముర్రా క్రాస్, హెవీ సైజ్ ఉంది బర్రె ఇది కూడా.
ఇప్పుడైతే 11 ఇస్తుంది. మనం మీద పెట్టిన రకం ఉంటుంది దాంట్లో.
అంతే అంతే బాగుంది బర్రె ఇది.
మంచిగా పెట్టినావు మేత, మంచిగా పెట్టినావు.
ప్రజెంట్ అయితే రైతు దగ్గర ఉన్నాయండి బర్రెలు ఇవి.
రోజు
బ్రదర్ నీ నెంబర్ చెప్పు ఒకసారి.
95023 23 82 658.
9502382658. Naskal, Siddipet district కదా?
Medak Medak district.
Medak district. Okay right right. ఏనా?
మనలే
ఓకే రైట్ రైట్.
ఇంకా ఉన్నాయి 3 6 ఉన్నాయి షెడ్లు 6.
ఇంకా 6 ఉన్నాయి షెడ్లో. ప్రజెంట్ అయితే వాళ్ళ దగ్గరికి 6 బళ్ళు అమ్మకానికి ఉన్నాయటండి. ప్రజెంట్ అయితే రైతు బళ్ళు ఇవి. ఓకే. తొలిచూరు దూడ అండి, 36,000 చెప్పడం జరుగుతుంది. ప్యూర్ నల్లగా ఉంది, హెచ్ఎఫ్ క్రాసే కదా? ఓకే. ఈ రకం ఉందండి. ఇప్పుడు ఎన్ని నెలల సూడి తోడు ఉంది ఇది?
3 నెలలు అవుతుంది కోలే
3 నెలల సూడా? 3 నెలల సూడు అండి. 36,000 చెప్పిండు. ఈ రకం ఉంది క్వాలిటీ అయితే. వాళ్ళు చెప్పింది ఫైనల్ అంటే మనం మాట్లాడుకోవచ్చు, బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. వాళ్ళు చెప్పింది ఫైనల్ కాదు. ఇదేం చెప్తున్నావు? ఇది జెర్సీ,
33 చెప్తున్నాను.
ఇది 33 చెప్తుంది. అదే నెల సూడు ఉంది అది?
4 నెలలు వస్తుంది.
4 నెలల సూడు ఉందా? పాలు ఇచ్చింది ఇది వరకు అది 12 లీటర్లు ఇచ్చిందా?
12 లీటర్ ఇచ్చింది.
కొద్దిగా రీజనబుల్ రేట్ అనిపిస్తుందండి. మనం వాళ్ళు చెప్పింది ఫైనల్ తగ్గే అవకాశాలు కూడా ఉంటాయి. ఈ రకమైన 2 ఆవులు అయితే ఆవులు తక్కువ వస్తాయండి మన సిద్దిపేటకు. ఇక్కడ ఒక 2 ఉన్నాయి, ఇక్కడ ఒక 4-5 కనబడుతున్నాయి. అవి కూడా రేటు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నెంబర్ చెప్పండి.
నెంబర్ చెప్పండి ఇది ఒకసారి.
630 3239 267 9.
630 3239 267. ఎవరి మీద? ఎవరి 269. ఎవరి మీద?
Chandrapur.
Chandlapur. Okay brother, Siddipet మాట్లాడమండి. చంద్లాపూర్ ఇది. పడ్డలు 4 పడ్డలు ఉన్నాయండి. ఇవి చిన్న చిన్న సైజు ఉన్నాయి, కొంచెం చిన్న సైజు పడ్డలు ఉన్నాయండి. బ్రహ్మాండంగా ఉన్నాయి పడ్డలు అయితే. అన్న ఏం ధరతో ఉన్నాయి 4 అన్న చెప్తారా? వ్యాపారం అయితే నడుస్తుందండి. ఓహో, రెండు కలిసి 50,000 చెప్పిండండి. వ్యాపారం అనేది నడుస్తుంది అక్కడ. ఇవి 50,000 చెప్పిండు, అవి 50,000 చెప్పిండు. 1,00,000 రూపాయలు చెప్పిండు 4 పేజీలకి. చిన్న సైజు ఉంది. సంవత్సరం ఉంటుందా వయసు ఇది? సంవత్సరం ఉంటుందా? తక్కువ ఉంటుంది, సంవత్సరం లోపు. రైతు దగ్గర ఉంది బర్రె ఇది. ఈ రకం ఉందండి క్వాలిటీ. ఆల్రెడీ ఈనట్టు ఉంది. ఈయన 10 రోజులు అవుతుందా? ఎన్ని రోజులు అవుతుందా ఈయన?
12 రోజులు ముత్యాలు.
12 రోజులు అవుతుందా? ఎవరి మీది? ముష్టాల్. ఏం ధర చెప్తున్నావు ఇది?
75 85 చెప్తాడే.
85 చెప్తున్నావు. ఎన్ని ఇస్తుంది అన్న పాలు ఇది?
ఇప్పుడు 6
6 ఇస్తుందా? పూటకు 3. ఓకే, ఈ రకం ఉందండి. 85,000 చెప్తాను. చేద్దాం, ఇది కూడా చేద్దాం, పెడదాం, అటే పోదాం.
ఒకటి ముర్ర పేరు ఉన్నది కదా, పెట్టుకోండి.
ప్రజెంట్ అయితే 85,000 చెప్పిండు. 6 లీటర్ పాలు ఇస్తా అని చెప్తున్నాండి. క్వాలిటీ మాత్రం ఈ రకం ఉన్నది. ముర్రా క్రాస్ ఇది కూడా 12 రోజులు అవుతుందని చెప్తుండ్రు. ఈయన రేటు దగ్గర తగ్గుతుందండి. వాళ్ళు చెప్పింది ఫైనల్ కాదు. ప్రజెంట్ అయితే రైతు దగ్గర బర్రె ఉంది. ఇది కొంచెం రీజనబుల్ రేట్ ఉంది. ఇది తగ్గుతుంది. వాళ్ళు చెప్పింది ఫైనల్ కానీ 5-10 వేలు బేరం అనేది నడుస్తుంటుంది. ఇది కూడా 86,000 చెప్తున్నాండి. మన లోకల్ బర్రె ఇక్కడ కట్టేసుకున్న మేస్తా అని చెప్తున్నాడు రైతు అయితే. ఎవరన్నా మీది? చేర్యాల. క్వాలిటీ మాత్రం మీ రకం ఉంది. మన లోకల్ బర్రె టైప్ ఉంది ఇది. 86,000 85,000 చెప్తున్నాం. ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది? 8 ఇస్తుందా? పూటకు 4 గ్యారంటీ ఇస్తారా అన్న? పూటకు 4 లీటర్ పాలు ఇస్తా అని చెప్తున్నాండి. ఈ రకం ఉంది క్వాలిటీ అయితే. 85,000 చెప్పిండు. పూటకు 4 లీటర్ పాలు ఇస్తా అని చెప్తున్నాండి. చేర్యాలట రైతుది.
3 ఏళ్ళు 3 ఏళ్ళ చిల్లర ఉంటుంది.
2 ఏళ్ళు నడితే 3 ఏళ్ళు ఉంటుంది. 2 ఏళ్ళు నడితే 3 ఏళ్ళ పెయ్యలండి. మొత్తం 4 పెయ్యలు ఇవి. 1,60,000 చెప్పడం జరుగుతుందండి. ఈ రకం ఉన్నాయి పెయ్య దూడలు అయితే. 4 ఉన్నాయి, ఏది సూడింకా లేదు. ఈ రకం ఉన్నాయి పెయ్య దూడలు అయితే. 1,60,000 చెప్పిండు. వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదు, మనం మాట్లాడుకోవచ్చు అండి. రేట్ అనేది తగ్గే అవకాశం ఉంటుంది. కొంచెం పొడుగు అవుతున్నాయి పెయ్య దూడలు.
సూడి పెయ్య దూడ అండి. 36,000 వ్యాపారం జరిగిపోయింది. లోకల్ టైప్ ఉంది పెయ్య. 36,000కు వ్యాపారం జరిగిపోయింది. ప్రజెంట్ అయితే రైతు దగ్గర ఉందండి ఈ బర్రె వచ్చేసి. ఎవరన్నా మీది? సిరికొండ. ఏం రేటు చెప్తున్నావు ఇది? 1.5, 1,05,000 చెప్తున్నాం. పాలు ఎన్ని ఇస్తుంది? 10 లీటర్ పాలు ఇస్తుందా? పూటకు 5 లీటర్లు. గ్యారంటీ ఇస్తారా? ఓకే ఓకే. 1,05,000 చెప్పడం జరుగుతుంది. ఈ రకం ఉందండి బర్రె అయితే. పూటకు 5 లీటర్ పాలు ఇస్తా చెప్తాను, ఇస్తానని చెప్తున్నాను. క్వాలిటీ మాత్రం ఈ రకం ఉంది. అవును అవును. RS creations farming, RS creations. Quality మాత్రం ఈ రకం ఉందండి. 1,05,000 చెప్పిండు. బార్గెనింగ్ అని ఉంటుందండి, వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదు. అడుగుతారు వాళ్ళు, అడుగుతారా మీరు? మన లోకల్ వెరైటీ అయిపోయింది. ఎవరన్నా మీది? ఏం పల్లె? చిలకలోని పల్లె, అంతగిరి దగ్గర. Okay, right right right. ఈ రకం ఉందండి క్వాలిటీ. ఎన్నో అయితే బర్రె ఇది? తొలసూరేనా? ఏం రేటు చెప్తున్నామే? 65. తొలసూరు పెయ్యండి, 65,000 చెప్తుండు. ఈ రకం ఉంది క్వాలిటీ అయితే. తొలసూరు అని చెప్తుండు. ఇది ఎన్ని నెలల చూడు ఉందే? అంతేనా? ఇంకో టైం పడుతుంది, ఇంకో నెల రోజులు టైం పట్టేట్టే ఉంది ఇది. చెట్టు కింద వస్తాయి ఆవులు, ఒక 4-5 వస్తాయి. ఇక్కడ 3-4 ఉన్నాయి ఇక్కడ ప్రజెంట్. ఒక 10 ఆవులు వచ్చినట్టు దగ్గర దగ్గర అంతే. 1,50,000 చెప్తున్నాండి. ఇది ఒకటి తొలసూరి ఈత, ఇది సెకండ్ లాక్టేషన్. ఇది 5 లీటర్ పాలు ఇస్తా అని చెప్తున్నారు, తొలసూరు అని చెప్తున్నారు. 1,50,000 చెప్తారు రెండింటికి రైతు వచ్చేసి. వ్యాపారం అయితే ఉంటుందండి, వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదు. క్వాలిటీ మాత్రం ఈ రకం ఉన్నాయి. ఇది తొలసూరు అని చెప్తుండ్రు. 75,000 చెప్పిండి. ఇది ఉందండి బర్రె అయితే. 10 లీటర్ బర్రె మంచిదేనా?
సరే మంచిదే, 10 ఇస్తుంది పాలు.
10 ఇస్తుందా?
10
10 లీటర్ పాలు ఇస్తా అని చెప్తుండ్రు. 1,00,000 రూపాయలు చెప్పిండండి వాళ్ళు.
చెప్పు.
వాళ్ళు అదే అదే 1,00,000 రూపాయలు చెప్పిండు కదా,
1,10,000.
1,10,000 చెప్పిండా? ఇచ్చుడు అడిగి మరి
ఏమో 85,000 అడిగినాం.
85,000 అడిగిరా? Okay, right right. 85,000 అడిగిరండి వాళ్ళు మాత్రం 1,10,000 వాళ్ళు చెప్పారు. బార్గెనింగ్ అనేది ఉంటుందండి, వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదు. వ్యాపారం అయితే నడుస్తుంది అక్కడ. 10 లీటర్ల పాలు ఇస్తుందని చెప్తున్నాండి. క్వాలిటీ మాత్రం బాగానే ఉంది బర్రె అయితే. RS creations farming, RS creations farming అని ఉంటుంది.
దూడ పేయండి, దూడ అండి ఇది వచ్చేసి. ఇది ఒక 2 నెలలు ఉంటుంది వయసు,
2 ఏళ్ళు దాటిందన్న.
2 నెలలు దాటిందా? 28,000 చెప్తున్నాండి వాళ్ళు, 28,000 చెప్తుండ్రు. వాళ్ళు అడిగేటోళ్ళు మాత్రం 22,000, 20,000 అడుగుతురా?
20,000 అడుగుతున్నారు.
ఓకే, 20,000 అడుగుతురండి. వ్యాపారం అనేది నడుస్తుంది, బాగానే ఉంది దూడ ఇది. 1,20,000 చెప్తున్నారండి. బిగ్ సైజ్ ఉంది బర్రె, ఇది కూడా బ్రహ్మాండంగా ఉంది బర్రె. ఎన్ని పాలన ఇస్తుందా?
10
10 లీటర్ పాలు ఇస్తుందా? ఎవరి మీది?
మందపల్లి.
బందపల్లేనా? అడుగుంది బాబు ఒకసారి. 1,20,000 చెప్తున్నాండి, 10 లీటర్ పాలు ఇస్తా అని చెప్తున్నారు. క్వాలిటీ మాత్రం భారీగా ఉందండి, సైజ్ అయితే ఈ రకం ఉంది క్వాలిటీ అయితే, బిగ్ సైజ్ ఉంది బర్రె ఇది కూడా. వారం 10 రోజులు ఇంతదా? ఎన్ని అవుతున్నాయి బర్రె ఇది?
ఇప్పుడు ఇంత మూడు అవుతాను.
ఇప్పుడు ఇంత 3 అవుతున్నాయినా? ఓకే, హెవీ సైజ్ ఉంది బర్రె ఇది, మంచి క్వాలిటీ బర్రె అండి, జబర్దస్త్ ఉంది బర్రె అయితే, హెవీ సైజ్ ఉంది ఇది కూడా. అన్న ఎన్నో అయితే బర్రె అనేది?
2 5
రెండో అయితే బర్రెనా? ధర ఏం చెప్తున్నావు అది?
1,30,000.
1,35,000 చెప్తున్నావు. పాలని ఇస్తా అన్న?
12 లీటర్ ఆర్ఆర్.
6-6 12 లీటర్లు ఇస్తా. క్వాలిటీ మాత్రం బ్రహ్మాండంగా ఉందండి, ఈ రకం ఉంది క్వాలిటీ అయితే. అన్నగారు రెగ్యులర్గా చేస్తుంటాడు సిద్దిపేట మార్కెట్లోకి బళ్ళు, హెవీ సైజ్ బళ్ళు చేస్తుంటాడు. ఈ టెంట్ కింద ఉంటాయి వీళ్ళు, ఇవన్నీ బళ్ళు వాళ్ళే. ఆల్రెడీ 4 అమ్మేసి అని చెప్తుండ్రు, ఇంకొక 6 బళ్ళు ఉన్నాయని చెప్తుండ్రు. కొన్ని ఒకటి మినీ మినీ జాతున్నట్టుంది ఒకటి. ఓకే, ప్రజెంట్ ఎన్ని బళ్ళు తెచ్చినావు అన్న?
8
8 తెచ్చినావు, 4 ఏమో 4 ఉన్నాయా? ఈ బళ్ళు కూడా వాళ్ళేనండి, ఇవన్నీ వాళ్ళే. ఓకే, 1,30,000 చెప్పిండు, వ్యాపారం అనేది నడుస్తుంది. ఎంత అడిగిరన్న వాళ్ళు? ఇంతకుముందు వాళ్ళు అడిగిరి 1,10,000కి అడుగుతారా?
అడుగుతారు 1,10,000 అడుగుతారు.
ఓకే, రెగ్యులర్గా వేస్తుంటాడండి మన సిద్దిపేట మార్కెట్లోకి రెగ్యులర్గా వస్తుంటాడు. అన్న నెంబర్ చెప్పి ఒకసారి.
994846 8735.
9948468735. ఓకే, అన్నగారి పేరు అయితే వేణు అండి. రెగ్యులర్గా వస్తుంటాడు మన సిద్దిపేట మార్కెట్లో. ఇక్కడ స్టార్టింగ్లో ఉంటుంది, టెంట్ కింద ఉంటాయి వీళ్ళ బళ్ళు. రైట్, 3 బళ్ళు, 3 బళ్ళకి ఏం ధర చెప్పినావు వీటికి?
3.50 చెప్పిండే.
ఒకటొకటి ఎంత? 1,20,000,
1,15,000, 1,20,000.
1,15,000, 1,20,000 దాకా ఉన్నాయా? పాలు ఎన్ని ఇస్తాయి అన్న ఇవి?
ఇది రెండో ఇది
రెండో అయితే బల్ల పాలు
తొలిచూరికే 4-4 ఇచ్చింది.
తొలుసు 4 4 ఇస్తే కాబట్టి ఇప్పుడు పెరగవచ్చు. ఓకే, ప్రజెంట్ అయితే 3 బళ్ళు ఉన్నాయండి రాకేష్ రెడ్డి దగ్గర. మన రెగ్యులర్గా మన హుస్నాబాద్ మార్కెట్లో రెగ్యులర్గా చేస్తుంటాడు, మన సిద్దిపేట మార్కెట్లో రెగ్యులర్గా వస్తుంటాడు. లతాశ్రీ మేడం గారు మొన్న కాల్ చేసిర్రు బళ్ళు కావాలని. ప్రజెంట్ రాకేష్ రెడ్డి దగ్గర ఇంకో 3 బళ్ళు ఉన్నాయి, ఈ రకం ఉన్నాయి క్వాలిటీ అయితే. సో కాల్ చేయండి, రాకేష్ రెడ్డి నెంబర్ మీ దగ్గర ఉంటుండొచ్చు.
అదే మేడం అసలు మన ఫోన్ చేసింది మాకు. ఫోన్ చేసి నీ నెంబర్ అడిగిండి, ఇచ్చిన నీ నెంబర్. ప్రజెంట్ అయితే 1,10,000 1,15,000 చెప్తున్నాండి. ఈ రకమైన క్వాలిటీ బర్రె అయితే బార్గెనింగ్ ఉంటుందండి. వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదు. అదే వాళ్ళు మనం తీసుకెళ్ళినట్టుగా మన హుస్నాబాద్ మార్కెట్లో.
తీసుకోవాలి వచ్చారు.
అవునట అవునట, ఫోన్ చేసారు మనకి. ఏమన్నా మిన్ని జాతి అండి ఇది. వేనన్నది ఈ బర్రె కూడా. అతను ఇటు వెళ్ళిపోయిండు. అన్న ఎన్ని బళ్ళు తెచ్చిరా ఈ వారం?
11.
11 బళ్ళు తెచ్చిరా. రెగ్యులర్గా తెస్తుంటారండి, మన టెంట్ కింద స్టార్టింగ్నే కట్టేస్తుంటారు వీళ్ళు. సీనన్న బళ్ళు ఇవి. ఒకటి మిన్ని జాతి కూడా ఉన్నట్టుంది అది. ప్రజెంట్ అయితే 11 బళ్ళు తెచ్చారు. ఎన్ని అమ్మిరన్న? ఒకటే అమ్మిందన్న. ఓకే ఓకే అన్న. వీళ్ళు రెగ్యులర్గా తెస్తుంటారండి. మన స్టార్టింగ్లోనే ఉంటుంది. అన్నగారి నెంబర్ మనం వీడియోలో తీసుకుందాం. మీకు ఎవరికైనా కావాల్సిన వాళ్ళు అన్నగారి నెంబర్కి ఫోన్ చేయండి. హెవీ సైజ్ బళ్ళు తెస్తుంటారు రెగ్యులర్గా మార్కెట్లోకి. హెవీ సైజ్ బళ్ళు వస్తుంటాయి, వీళ్ళ బళ్ళు హెవీగా ఉంటాయి. అన్న ఏ రేట్ నుంచి ఏ రేటు దాకా ఉన్నాయి అన్న బళ్ళు మీ దగ్గర?
65 నుండి 1,60,000 రాకుండా.
65 నుంచి 1,60,000 దాకా ఉంటాయి. నీ నెంబర్ చెప్పండి ఒకసారి.
9396801524.
9396801524. ఓకే, ఇప్పుడు ప్రజెంట్ మనం నడిపించే బర్రె ఏం రేట్ ఉంది అన్నది?
1,65,000.
1,60,000 చెప్తున్నా. హెవీ సైజు ఉంది బర్రె మొత్తం బ్రహ్మాండంగా ఉంది, మంచి హెవీ సైజు ఉంది. 1,60,000 చెప్పింది. ఇది పాలనిస్తా అనేది కూటగారు ఇచ్చింది. వ్యాపారం అయితే నడుస్తుందండి. భయాన పెట్టి వాళ్ళు అడుగుతుర్రు. ఇవన్నీ సీనన్న బర్రె అండి, ఇక్కడ ఉన్నాయండి, ఫ్రంట్ కింద ఉంటాయి. మీడియం సైజు బర్రె అండి, మంచి క్వాలిటీ మాత్రం బ్రహ్మాండంగా ఉంది. ఓకే, ఎన్నో అయితే బర్రె ఇది? మూడో అయితే బర్రెనా? పాలన ఇస్తుంది? 8 ఇస్తుందా? ధర ఏముంది? 85. 8 ఇస్తుందా? హైట్ తక్కువ ఉంది, హైట్ తక్కువ దిట్టంగా ఉందండి బర్రె. 8 లీటర్ల పాలు ఇస్తా అని చెప్తున్నారు. 85,000 చెప్పిండు రేట్ అయితే.
బిడ్డకు సన్నిడిస పెడితే 6 పొద్దు 3 మా మూడు ఇస్తుంది.
13 మాపు 3 85,000 చెప్పినావా? ఓకే, క్వాలిటీ మాత్రం బాగా ఉందండి బర్రె. 85,000 చెప్పడం జరిగింది. క్వాలిటీ ఎవరేమిది? దుద్దెడ రైతే కదా. ఓకే, దుద్దెడ అండి, రైతు దగ్గర ఉంది ప్రజెంట్ బర్రె. 85,000 చెప్పిండు, 6 లీటర్ పాలు ఇస్తా అని చెప్తుండు. ఎన్నో అయితే బర్రె బాబు ఇది? ఎన్నో అవుతా? ఒకటే అవుతున్నా, అంటే రెండో అయితే బర్రె అన్నాడు. ఓకే, ఈ రకం ఉందండి క్వాలిటీ అయితే. వాళ్ళు చెప్పింది ఫైనల్ కానీ మనం మాట్లాడుకోవచ్చు, బార్గెనింగ్ ఉంటుందండి. ఇంకా కూడా వస్తున్నాయండి మార్కెట్లోకి బర్రెలు.